Today we are discussing about differences between free goods and economic goods. ఉచిత వస్తువులకి ఆర్థిక వస్తువులకి మధ్య గల తేడాల గురించి తెలుసుకుంటాం. In ordinary language, only material goods such as pen, books, etc. called goods. In economics, anything that can satisfy a human want is called a good. Even non-material goods like service of doctors, teachers, etc. are also goods in economics. సాధారణ భాషలో కేవలము భౌతిక వస్తువులు మాత్రమే మనము వస్తువులు అని చెప్తాం. బుక్స్ కానీ పెన్స్ కానీ ఇవన్నీ కూడా మెటీరియల్ గుడ్స్, భౌతిక వస్తువులు, కనపడే వస్తువులు. కానీ ఎకనామిక్స్లో వస్తువు అంటే ఏదైనా సరే మానవుని యొక్క కోరికల్ని సంతృప్తిపరచగలగాలి. ఏ కమాడిటీ అయినా సరే మ్యాన్ యొక్క వాంట్ని సాటిస్ఫై చేయగలగాలి. అది మెటీరియల్ గుడ్ కావచ్చు, నాన్ మెటీరియల్ గుడ్స్ కావచ్చు. అంటే డాక్టర్ సర్వీసు, టీచర్ సర్వీసు కనపడవు. వీటిని అభౌతిక వస్తువులు అంటారు, నాన్ మెటీరియల్ గూడ్స్ అంటారు. కాబట్టి ఇవి కూడా doctor service, teacher services man యొక్క వాటిని సాటిస్ఫై చేస్తాయి. డాక్టర్ల సేవలు, టీచర్ల సేవలు మానవుని యొక్క కోరికల్ని సంతృప్తి పరుస్తాయి. ఇవి కనపడవు, అయినా కూడా వీటిని ఎకనామిక్స్లో వస్తువులుగా భావిస్తారు. వస్తువుని మనము ఉచిత వస్తువులు, ఆర్థిక వస్తువులు రెండుగా డివైడ్ చేస్తాం. వినియోగ వస్తువులు, ఉత్పాదక వస్తువులు, మాధ్యమిక వస్తువులు అని మనం విభజిస్తాం. ప్రస్తుతం మనము differences between free goods and economic goods గురించి తెలుసుకుంటాం. ఉచిత వస్తువులకి ఆర్థిక వస్తువులకి మధ్య గల తేడాలు తెలుసుకుంటాం. కాబట్టి free goods, these goods are free gift of nature. This goods supply is unlimited. Air, water, sunshine, forest, minerals, etcetera are examples of the free goods. ఈ యొక్క ఫ్రీ గుడ్స్ అనేవి ప్రకృతి మనకి ఉచితంగా ప్రసాదించినవి. గాలి కానీ, నీరు కానీ, సూర్యరశ్మి, అడవులు, ఖనిజ వనరులు ఇవన్నీ కూడా ఉచిత వస్తువులకు ఉదాహరణగా చెప్పచ్చు. వీటి యొక్క సప్లై వచ్చేసి అన్లిమిటెడ్గా ఉంటుంది, అంటే అపరిమితంగా ఉంటుంది. Economic goods, these goods are man made goods. These goods supply is always limited. Books, pens, Watches etcetera are examples of the economic goods. ఈ యొక్క ఎకనామిక్ గుడ్స్ అనేవి మానవుడు తయారు చేసినవి అన్నమాట. ఇవి ప్రకృతి మనకి ఉచితంగా ఇవ్వవు, మ్యాన్ మేడ్ గుడ్స్గా చెప్పచ్చు. వీటి యొక్క సప్లై వచ్చేసి లిమిటెడ్గా ఉంటుంది, ఎందుకంటే మానవుడు వీటిని తయారు చేయాలి. పుస్తకాలు కానీ, పెన్ను కానీ, వాచెస్ కానీ ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్గా మనం ఆర్థిక వస్తువులకి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. These goods. Next, free goods. Free goods have no cost of production. Economic goods have cost of production. Free goods command no price. Economic goods command a price. ఈ యొక్క ఫ్రీ గూడ్స్ని మనం తయారు చేయాల్సిన అవసరం లే, అందువల్ల వీటికి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది ఉండదు, అంటే ఉత్పత్తి వ్యయం అనేది ఉండదు. కానీ ఆర్థిక వస్తువు తప్పనిసరిగా తయారు చేయాలి, మానవుడు తయారు చేయాలి. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది ఉంటుంది, అంటే ఉత్పత్తి వ్యయం అనేది ఉంటుంది. ఈ యొక్క ఫ్రీ గూడ్స్కి వచ్చి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఉండదు కాబట్టి వీటికి మనము మనీ పే చేయక్కర్లా, అంటే ప్రైస్ అనేది చెల్లించక్కర్లా. అదే నీకు ఎకనామిక్ గుడ్స్ ఆర్థిక వస్తువు మానవుడు తయారు చేయాలి కాబట్టి తప్పనిసరిగా ధరలు అనేది చెల్లించాలి. Free goods have value in use but no value in exchange. Economic goods have both value in use and value in exchange. Free గూడ్స్కి value in use మాత్రమే ఉంటుంది, వాల్యూ ఇన్ ఎక్స్చేంజ్ ఉండదు. అంటే ఉచిత వస్తువులకి ఉపయోగిత విలువ మాత్రమే ఉంటుంది, వినిమయ విలువ ఉండదు. అంటే ఉపయోగిత విలువ అంటే వస్తువులను ఉపయోగించుకొని తృప్తి పొందడం. ఇప్పుడు గాలి ఉంది, నీరు ఉంది, సూర్యరశ్మి ఉంది, ఏమైనా సరే మనం ఉపయోగించుకొని తృప్తి పొందుతాం. కానీ గాలి కొనం, మనం నీళ్లు కొనం ఎక్కువగా. కాబట్టి ఇవి వాల్యూ ఇన్ యూజ్ ఉంటుంది, అంటే ఉపయోగిత విలువ మాత్రమే ఉంటుంది. ఇవి కొనుక్కోం కాబట్టి వినిమయ మూల్యం ఉండదు, వాల్యూ ఇన్ ఎక్స్చేంజ్ అనేది ఉండదు. అదే economic goods have both value in use and value in exchange. అంటే ఆర్థిక వస్తువులకి ఉపయోగిత విలువతో పాటు వినిమయ విలువ కూడా ఉంటుంది. ఉపయోగిత విలువ అంటే ఇప్పుడు వాచెస్ ఉన్నాయి, పెన్ను ఉన్నాయి, మనం ఉపయోగించుకుంటాము, వాటి వల్ల తృప్తి పొందుతాం, కొనుక్కోవాలి. అయితే కొనుక్కోవాలి ధర ఉంటుంది కాబట్టి వాల్యూ ఇన్ ఎక్స్చేంజ్ ఉంటుంది. కాబట్టి ఉచిత వస్తువులకి ఉపయోగిత విలువ మాత్రమే ఉంటుంది, వినిమయ విలువ ఉండదు. ఆర్థిక వస్తువులకి ఉపయోగిత విలువ ఉంటుంది, వినిమయ విలువ కూడా ఉంటుంది. Free goods are not include in national income. Economic goods are include in national income. ఉచిత వస్తువులు అనేవి జాతీయ ఆదాయ లెక్కలోకి రావు, అంటే నేషనల్ ఇన్కమ్లో యాడ్ చేయరు. అది ఆర్థిక వస్తువులు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు కాబట్టి నేషనల్ ఇన్కమ్లో యాడ్ అవుతాయి, అంటే జాతీయ ఆదాయంలోకి యాడ్ అవుతాయి, కలుస్తాయి అన్నమాట. స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన కంటెంట్ కానీ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు మీకు అందుతాయి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.